లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కమెంట్ మాత్రం మర్చిపోకండి. And do subscribe Kick TV Telugu.
నివాసులో ఉన్న వాళ్ళు కానీ, sai ఆశ్రమంలో ఉన్న వాళ్ళు కానీ, షిరిడీలో మీరు రూములు ఎక్కడ తీసుకున్నా కానీ తెలుగు వాళ్ళు కనబడితే పలకరించండి. మనదే చిలకలూరిపేట అన్నదాన సత్రం, వెళ్ళి భోజనం చేయమని చెప్పండి. ఎవరు ఎక్కడ రూములు తీసుకున్నా కూడా షిరిడీలో సొంతింటికి వచ్చినట్టుగా మన సత్రంలో భోజనానికి రావచ్చు. మధ్యాహ్నం 12:30 నుంచి 2:30 వరకు, రాత్రి 8 గంటల కాడ నుంచి 10 వరకు 2 పూటల తెలుగు వాళ్ళు ఇబ్బంది పడకుండా ఇక్కడ భోజనం ఏర్పాటు జరుగుతూ ఉంటుంది. మధ్యాహ్నము రాత్రి 2 పూటల తెలుగు వాళ్ళు ఇబ్బంది పడకుండా భోజనం ఏర్పాటు చేస్తూ ఉంటాము. షిరిడీలో చాలా అన్నదాన సత్రాలు ఉన్నాయి. ఏ సత్రంలో కూడా మన సత్రంలో లాగా భోజనానికి రాండి అని పిలిచే సత్రం అయితే లేదు. వాళ్ళ దగ్గర రూములు తీసుకుంటే కొంతమంది భోజనాలు పెడుతున్నారు, కొంతమంది అయితే గోత్రనామాలు అడిగి కొంతమందికే పెడుతున్నారు. మనం అలా ఉద్దేశం కాదు. తెలుగు వాళ్ళు ఎవరు ఎక్కడ షిరిడీలో రూములు తీసుకున్నా కూడా సొంతింటికి వచ్చినట్టుగా మన అన్నదాన సత్రానికి భోజనానికి రావచ్చు. 17 సంవత్సరాల క్రితం మేము కూడా మీలాగే షిరిడి వచ్చేసి ఒక సత్రంలో భోజనానికి వెళ్తే వాళ్ళు భోజనం పెట్టకపోగా బయటికి పంపించేశారు. ఆ రోజు జరిగిన అవమానం ఏ తెలుగు వాళ్ళకి ఇక్కడ జరగకూడదనే ఉద్దేశంతో 20 మందితో స్టార్ట్ అయిన మేము పూటకి 2000 మంది తెలుగు వాళ్ళకి వంట చేసుకొని ఎవరు షిరిడీలో ఎక్కడ రూములు తీసుకున్నా సొంత ఇంటికి వచ్చినట్టుగా రాండి అని పిలుస్తున్నాము. మేము పిలవటం మానేసి మీ ద్వారా కూడా పిలిపిస్తున్నాము. మీరు ఎక్కడ మన వాళ్ళు కనబడ్డా పలకరించండి, చక్కగా భోజనానికి పంపించండి. పదార్థాలు వృధా చేయకూడదండి. కావాల్సిన వరకు అడిగి పెట్టించుకుంటూ ఉండాలి. చిన్న చిన్న పిల్లలు ఉన్నప్పుడు పెద్దవాళ్ళు హడావుడి చేయవాకండి. మీరు భోజనం చేసి పిల్లలకి ఏం కావాలంటే అవి పెట్టిస్తారు. బయటకు తీసుకుపోయి చిన్నగా పెట్టుకోండి, పిల్లల్ని ఇబ్బంది పెట్టవాకండి. మీరు భోజనం చేసిన తర్వాత పిల్లలకి ఏం కావాలంటే అవి పెట్టిస్తారు. పెడుతూ ఉండాలి. చేతులు మాత్రం ప్లేట్స్ లో కడగకూడదు. ఎవరి ప్లేట్ వాళ్ళు తీసుకొని ప్లాస్టిక్ డబ్బాలు ఉంటే డబ్బాలు పెడుతూ ఉండాలి.
అన్నదానానికి సహకరించు వాళ్ళు 101 రూపాయి కాడ నుంచి అన్నదానానికి సహకరిస్తూ ఉండొచ్చు. 251 రూపాయి అయితే మీ పేరు మీద రేపు స్వీట్ తయారు చేసి పెడతాము. 516 రూపాయలు కట్టిన వారి పేరు మీద రేపు annadanam ఏర్పాటు చేసి మరలా వచ్చే 2 గురువారాల పాటు annadanam చేసి annadanam చేసిన ఫొటోస్, వీడియోస్ మీకు వాట్సాప్ ద్వారా పంపిస్తాము. 2511 రూపాయలు కట్టిన వారి పేరు మీద 15 సంవత్సరాల పాటు మీరు కోరుకున్న రోజు annadanam ఏర్పాటు చేస్తాము. 5616 రూపాయలు కట్టిన వారి పేరు మీద సంవత్సరంలో 3 రోజుల పాటు శాశ్వతముగా annadanam ఏర్పాటు చేస్తాము. అవకాశం ఉన్న వాళ్ళు ప్రతి రూపాయి కూడా మనలాగా వచ్చే తెలుగు వాళ్ళకి ప్రతిరోజు జరిగే ఈ అన్నదానంలో సపోర్టుగా ఉంటూ ఉంటుంది. దానికి ఇబ్బంది పడకుండా పులిహోర కానీ, పెరుగన్నం కానీ, చపాతీ కానీ, వెజ్ బిర్యానీ కానీ రైల్లో మీరు భోజనానికి ఇబ్బంది పడకుండా ఏర్పాటు చేస్తూ ఉంటాము. ట్రైన్ పార్సిల్ కావాల్సిన వారు లక్ష్మణ్ గారు ఉంటారు, ఆయన్ని సంప్రదిస్తూ ఉండండి. ఆయన ఇంట్లో తయారు చేసుకొని అమ్ముతూ ఉంటారు. మన దగ్గర ఎంత డబ్బులున్నా కూడా దారిలో ట్రైన్లో మంచి food అయితే దొరకదు. అందువలన మీరు రైల్లో భోజనానికి ఇబ్బంది పడకుండా ఆయన ఏర్పాటు చేశాము. ట్రైన్ పార్సిల్ కావాల్సిన వారు లక్ష్మణ్ గారు ఉంటారు, ఆయన్ని సంప్రదిస్తూ ఉండాలి. భోజనం చేసిన వాళ్ళు గ్లాసులు అక్కడే ఉంచేసి ఎవరి ప్లేట్ వాళ్ళు తీసుకొని sai ఆశ్రమంలో ఉన్న వాళ్ళైనా షిరిడీలో మీరు రూములు ఎక్కడ తీసుకున్నా తెలుగు వాళ్ళు కనబడితే పలకరించండి. మనదే చిలకలూరిపేట అన్నదాన సత్రం, వెళ్ళి భోజనం చేయమని చెప్పండి. కొంతమందికి ఇసుకొచ్చిన ఈ మాట నేను ఎక్కువ చెప్తుంటాను. మీలో ఒకే ఉద్దేశం, ఎవరు ఎక్కడ తెలుగు వాళ్ళ రూములతో కనబడ్డా మా satram అడ్రస్ చెప్పండి, మాదే చిలకలూరిపేట satram అని చెప్పండి. మన విజిటింగ్ కార్డు ఒకటి చేతిలో ఉంచుకోండి. మన ఊర్ల నుంచి shirdi అన్నదానానికి సహకరించే వాళ్ళు 101 రూపాయి కాడ నుంచి అన్నదానానికి సహకరిస్తూ ఉండొచ్చు. 251 రూపాయి అయితే మీ పేరు మీద స్వీట్ తయారు చేసి వారి పేరు మీద రేపు annadanam ఏర్పాటు చేసి మరలా వచ్చే 2 గురువారాల పాటు annadanam చేసి annadanam చేసిన ఫొటోస్, వీడియోస్ మీకు వాట్సాప్ ద్వారా పంపిస్తాము. 2511 రూపాయలు కట్టిన వారి పేరు మీద 15 సంవత్సరాల పాటు మన ఇంట్లో ఇష్టమైన రోజు, పుట్టినరోజైనా పెళ్లి రోజైనా పెద్దల జ్ఞాపకార్థమైన మన ఇంట్లో ఇష్టమైన రోజు annadanam ఏర్పాటు చేస్తూ ఉంటాము.
5,616 రూపాయలైతే సంవత్సరంలో 3 రోజుల పాటు శాశ్వతముగా అన్నదానం చేస్తాము. 10,116 రూపాయలైతే సంవత్సరంలో 5 రోజులు అన్నదానం చేసి ఒక రోజు రూమ్ అకామిడేషన్ కూడా ఏర్పాటు చేస్తాము. 25,116 రూపాయలు కట్టిన వారి పేరు మీద 12 × 15 సైజు ఫ్యామిలీ ఫోటో ఒకటి ఇక్కడ ఏర్పాటు చేసి 8 రోజుల పాటు అన్నదానం చేసి 5 రోజుల పాటు రూమ్ అకామిడేషన్ కూడా ఏర్పాటు చేస్తాము. శాశ్వత నిత్య అన్నదాతలుగా 50,116 రూపాయలు, 1,00,116 రూపాయలు. అవకాశం ఉన్న వాళ్ళు మీరిచ్చే అన్నదానానికి ఏ రూపాయి ఇచ్చినా ఇక్కడ తెలుగు వాళ్ళు ఇబ్బంది పడకుండా భోజనానికి సపోర్టుగా ఉంటూ ఉంటుంది. అవకాశం ఉన్న వాళ్ళు అన్నదానానికి సపోర్ట్ చేయండి. సాయిరామ్.
అందరికీ నమస్కారం అండి. నేను మీ జబర్దస్త్ రామౌళి. Kick Tv Telugu ఈ యొక్క టీవీ ఛానల్లో అద్భుతమైనటువంటి కార్యక్రమాలు, ఎంటర్టైన్మెంట్ కావచ్చు, సాంగ్స్ కావచ్చు, షార్ట్ ఫిలిమ్స్, ఇంకా చాలా కార్యక్రమాలు మన టీవీ ద్వారా అందించడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ Kick Tv Telugu ఛానల్లో వచ్చేటువంటి ప్రతి కార్యక్రమాన్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మీ జబర్దస్త్.